మొన్న చూసిన పాఠములో ఈరోజు మళ్ళీ మనము ఈరోజు ఏం చూస్తున్నామంటే అపోస్తులుల
బోధయందు
అది ఫస్ట్ స్టార్టింగ్ ఏంటి?
బోధ.
అపోస్తుల బోధయందును సావాసమందును రొట్టె ఇరుసుట యందును
సావాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగకాయుండిరి.
అదనమాట. ఈ మొదట వాక్యములోనే ఐదు భాగాల దాకా ఉన్నాయి అన్నమాట. అపొస్తలుల బోధయందును సావాసం. మొన్న మనం ఏం పాఠం చూసుకున్నాము? సావాసం, అవునా?
అవును.
సావాసము. మరి ఇప్పుడు ఏం చూస్తున్నాము?
రొట్టె విరుచుట విరుచుట యందును
రొట్టె, అదనమాట. రొట్టె ఇరుసుట ఎందును అని ఉంది.
ప్రార్థన చేయుట
ఈ రొట్టెని బట్టి ఈరోజు మనం కొన్ని నిమిషాలు కొన్ని నిమిషాలు మనం నేర్చుకుందాం. ఈ రొట్టె ఇరిసింది ఎవరు? ఎవరు ఈ రొట్టె ఇరిసింది? సమాధానం.
అప్పుడు
అప్పుడు మూడు వేల మంది బాప్తీసం తీసుకున్నారు, అదేనా?
అవును. ఆ.
చదువుకోండి. మూడు వేల మంది బాప్తీసం తీసుకొని వారు అపొస్తలుల బోధయందును సావాసమందు. అపొస్తలుల బోధ,
ఉమ్.
అపొస్తలుల బోధ ఏమిటి అనంటే క్రీస్తు బోధ బోధ క్రీస్తు చేసిన సువార్త, క్రీస్తు చెప్పిన మాటలు అన్నమాట. అది అపొస్తలులకి అప్పచెప్పాడు యేసు ప్రభు, అంతేనా?
అవును.
అప్పచెప్పాడు. ఈ అపొస్తలులు చేసిన బోధ ఏమిటంటే దేవునిది యేసు ప్రభుని గూర్చి చెప్పిన బోధ. అపొస్తలుల బోధ ఎలాగుందంటే ఏక ఆత్మతో ఏక మనసుతో ఎవరు మాట్లాడినా సరే ఏ భేదం లేదు అక్కడ.
చేశారు. ఉమ్. అవును.
ఎందుకు లేదంటే కలిగిన వారు ఆస్తులమ్మి తీసుకొచ్చి అపొస్తలుల పాదాల యొద్ద పెట్టినట్టు రాయబడి ఉంటుంది. అంటే ఆ ఉండవారు ఏం చేశారు? అమ్మిన ఆస్తి తెచ్చి అపొస్తలుల పాదాల యొద్ద పెడితే వారందరికీ సముష్టిగా పంచిపెట్టారు అని రాయబడింది, అంతేనా?
అవును.
ఇప్పుడు చెప్పండి, అందరికీ సముష్టిగా ఉందంటే అర్థమైంది, ఒకరు ఎక్కువగా లేదు, ఒకరు తక్కువగా లేదు.
ఒకటి తక్కువగా
అంటే అందరికి అప్పుడు అర్థం ఏంటి అంటే సమానముగా ఉన్నారు.
సమానం సమానం. అవును.
ఈ సమానంగా ఉన్నారంటే దాన్ని ఏమన్నారంటే సావాసం అంటే సమానంగా ఉండటమే సావాసము. అపొస్తలుల బోధయందును సావాసమందు. సావాసం ఎటుపోయినా నువ్వు ఎక్కడుండా ఎక్కడుండా సరే ఆ సావాసం ఎలాగుండాలి? మర్మము లేనిదిగా ఉండాలి. మర్మము లేనిదిగా ఉండాలి, ఏ కలంకం లేనిదిగా ఉండాలి, ఆటంకం లేనిదిగా ఉండాలి. అదిగో అలాంటి వారు సావాసము. అలాంటి వారు, అలాగ సావాసం ఉండవారు, అలాగ సావాసం కలిసిన వారు ఆ రొట్టెలో భాగస్తులు కావాలి. అంతేనా?
అవును.
దానికి అర్థం అదే. ఒకరి మీద ఒకరు కుళ్ళుకున్నవారు కాదు ఈ రొట్టెలో భాగస్తులు. ఒకరి మీద ఒకరు ద్వేషించుకొని కాని మాటలు పలికిన వారు కాదు ఈ రొట్టెలో భాగస్తులు. అవునా వాళ్ళ కారు.
అవును.
ఆనాడు రొట్టె విరిసిన వారంతా కూడా పరిశుద్ధులు. ఎవరు ఆ రొట్టె విరిసిన వారంతా? పరిశుద్ధులు. ఆ రొట్టె విరిసిన వారు పరిశుద్ధులు ఆనాడు.
ఉమ్.
మరి ఇప్పుడు కూడా అదే రొట్టె క్రమం బైబిల్లో ఉంది.
అవును.
అదే క్రమం బైబిల్లో ఉంది. రొట్టె ఇరుసుట ఎందును అంది. ఈ రొట్టె ఎవరు ఎరవాలి? ఈ రొట్టె ఎవరు ఎరవాలి అని అంటే ఏక మనసు గలవారు, ఏకాత్మ గలవారు. మరి ఏక మనసు ఏకాత్మ గలవారుగా ఉండాలంటే ప్రభు ఏం చెప్పాడు? ఈ లోక సంబంధమైన ఆశలలో ఉండవారు ఏకాత్మగా ఉండలేరు. ఈ లోక సంబంధమైన బోధలో ఉండవారు ఏకాత్మగా ఉండలేరు. ఎవరి ఆశలు వారులకే ఉన్నవారు ఏకాత్మగా ఉండలేరు అన్నమాట. కానీ ఆ రోజు అలాగ లేదు. అది మనం చెప్పుకుంటామే తప్ప చేయలేం.
చేయలేం. అవును.
చేస్తామా?
చేయలేం.
చేయలేము. చెప్పుకుంటున్నామే తప్ప చేయలేమన్నమాట.
అవును.
ఆ రొట్టె ఎరసు ఎరవటం అంటే మాటలు కాదు.
చేయలేం.
ఆ రొట్టె ఎరవటం అంటే మాటలు కాదు. ఆ రొట్టెలో ఉండదు సావాసము. ఆనాడు ఏకాత్మగా ఉండి ఆత్మ వచ్చిన దాకా ఏకాత్మగా ఉండారు మేడగదిలోని.
అవును.
అందరూ కూడా అందరూ ప్రార్థన చేసుకుంటూ ఒంటిలోని ఆరికి ఆహారం ఆహారం లేదు, పెట్టేవారు లేరు. పది పది రోజులు కూడా పది రోజులు ఆ మేడగదిలోని ఆ తినటానికి ఏమి లేదు. అలాంటి స్థితిలో ఓపిక ఉండవారు ఓపిక ఉండట్లే. ప్రార్థన చేసి చేసి లాస్ట్కి ఇక ఎవరి దగ్గర శక్తి లేదు. ఇది ఒక మర్మం, ఇది చెప్పర్లే, ఎందుకంటే అదంతా చెప్పడానికి అది అందరికీ రాదు అనుకోండి, చెబుతున్నా. అందరూ పడిపోయినారు. ఇక మేడగదిలో అందరూ శక్తి లేక పడిపోయినారు. ఇప్పుడు చెప్పండి సింపుల్ మాట, ఎవరైనా ఒక మనిషి ఎవరు అన్నం పెట్టకుండా ఆ ఎన్ని రోజులు ఉండి పడిపోయినప్పుడు ఎలా ఉంటాడో, ఎవరికి అన్నం లేకపోతే ఆ బతి నీరసంగా ఉంటాడు, ఆ అన్నం పెట్టేవారు లేరు, ఆయన దగ్గర ఏమీ లేదనే స్థితిలోని అప్పుడు దేవుడు అప్పుడు ఆ శక్తిని పంపాడు అనమాట.
నీరసం. అవును. అవును. ఆ,
అది అంటే ఎక్కువ తక్కువ అంటే అర్థం ఏంటి? ఎక్కువ తక్కువ అంటే అర్థం ఏంటంటే, నా దగ్గర కడుపులో ఎత్తున్నంతసేపు నేను పలుకుతా, నేను ఆగిపోయినా.
ఆ,
నీ దగ్గర ఎత్తున్నంతసేపు నువ్వు పలికినా, అందరి దగ్గర ఎవరి దగ్గర శక్తి లేదక్క. అలాంటి స్థితిలోనే దేవుని ఆత్మ పంపాడు. ఆ ఆత్మ వచ్చి ఒక్కొక్కని మీద వాలినట్టు రాయబడి ఉంది.
అవును.
ఆత్మ వచ్చిన వారు అనమాట ఈ రొట్టె ఇరిచేవారు. కరెక్టేనా?
కరెక్టే.
ఆత్మ పొందిన వారు ఈ రొట్టె ఇరిచేవారు. ఆత్మలో భాగస్థులైన వారు రొట్టె విరిచేవారు. మారు మనసు లేని వాళ్ళు కాదు ఈ రొట్టె ఇరిచేది. కరెక్టేనా?
అవును.
ఒప్పుకోవాలి. కరెక్ట్ అయితేనే కరెక్ట్ అను. అది కరెక్ట్ అంటానికి కారణం ఏంది? మీరు బైబిల్ అలా చదివితే నీకు అర్థమైపోద్ది సింపుల్గా. మీరు కరెక్ట్ అనాలంటే బైబిల్ చదవాలి. అలాగా ఏకాత్మగా ఉండవారు ఈ రొట్టెలో భాగస్థులుగా ఉండాలి. చూడండి, మరి ఒక వాక్యం చదువుకుందాం. మరి ఒక వాక్యము ఆ కొరింథీ పత్రికలోకి వద్దాం. కొరింథీ పత్రికలో రండి. ఇక్కడ క్రమం చేశాడు పౌలు గారు. కొరింథీ పత్రికలో పదో పదో అధ్యాయము, కొరింథీ పత్రికలో పదో అధ్యాయము ఆ పదహారు నుంచి చదువుకుంటూ వద్దాం. పదో అధ్యాయము ఆ మనము ఏదే కొరింథీ పత్రిక పదో అధ్యాయం పదహారో వాక్యము, మనము మనము దీవించు
మనము దీవించు ఆ- ఆశీర్వచనము పాత్రలోనికి త్రాగుట క్రీస్తు రక్తంలో పా పాలు పుచ్చుకొనుట కదా.
ఆశీర్వచనము పాత్రలోనిదే తాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకునుటయే కదా. మనము మనము ఇరుసు రొట్టె తినుట క్రీస్తు శరీరములో అదనమాట.
విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలోని పాలు పుచ్చుకున్నట్టే కదా.
ఇప్పుడు ఎడున్న సంఘానికి, కొరింథీలో ఉన్న సంఘానికి పౌలు గారు చెప్పే మాటలు ఏంటంటే, మనందరము ఆ ఆ రొట్టె ఆ రక్తము ద్రాక్షరసంగా మార్చినట్లుగా లెక్క అనమాట. మనందరం ఇరుసు రొట్టె క్రీస్తు శరీరములో భాగస్థులు మనడు. ఇప్పుడు చెప్పండి, క్రీస్తు శరీరంలో భాగస్థులుగా ఉండాలి. శరీరంలో భాగస్థులుగా ఉండాలంటే క్రీస్తు శరీరము పాపపు శరీరమా?
కాదు.
క్రీస్తు పాపపు శరీరమా? క్రీస్తు మానవుల శరీరమా? మహిమ శరీరము క్రీస్తుది,
అవును.
పరిశుద్ధమైన శరీరము క్రీస్తుది. కరెక్టేనా?
కరెక్టే.
క్రీస్తుది మహిమ శరీరము, పరిశుద్ధమైన శరీరము. ఆ పరిశుద్ధమైన శరీరంలో నువ్వు భాగస్థులుగా ఉండాలంటే ఆ పరిశుద్ధమైన శరీరం అనగా రొట్టె.
అవును.
ఆ రొట్టెలో నువ్వు భాగస్థులుగా ఉండాలంటే నువ్వెంత పరిశుద్ధంగా ఉండాలి?
అవును.
నువ్వెంత పరిశుద్ధంగా ఉంటే రొట్టెలో భాగస్థులుగా ఉండాలి.
అవును.
చెప్పండి ఒకసారి, అదేనా?
అదే.
క్రీస్తు శరీరంలో భాగస్థులంటే క్రీస్తు శరీరం ఏమిటి? మహిమ కల శరీరము, పరలోక సంబంధమైన శరీరము. నువ్వు ఏ క్షణంలో చనిపోయినా శరీరంలో భాగస్థురాలు అని అర్థం, అంతేనా?
అవును.
మీరు ఏ క్షణంలో చనిపోయినా క్రీస్తులో భాగస్థులుగా మిగిలిపోవాలి. అలాంటి సారాంశాన్ని వదిలిపెట్టి ఈనాడు సిమలాలు నవిలేవాడు కూడా రొట్టె ఇరిసేవాడు అయిండు. ఏమంటారు దీన్ని? లోకంలో జరిగే ఏంటి ఇప్పుడు? సిమలాలు నవిలేవాడు కూడా రొట్టెలో భాగస్థులవుతారు. అబద్ధాలు ఆడేవాళ్ళు కూడా రొట్టెలో భాగస్థులవుతారు. బీడీలు సిగరెట్లు తాగేవాళ్ళు కూడా రొట్టెలో భాగస్థులవుతున్నారు. కుళ్ళు కుచిత్రం పోని వాళ్ళు కూడా రొట్టెలో భాగస్థులవుతున్నారు. ఒకరిని చూస్తే ఒకరు వారం లేని వాళ్ళు కూడా రొట్టెలో భాగస్థులవుతున్నారు. కుటుంబాలు కుటుంబాలు నాశనం చేసిన వాళ్ళు కూడా రొట్టెలో భాగస్థులవుతున్నారు. ఈనాడు మారు మనసు లేని వాళ్ళు కూడా రొట్టెలో భాగస్థులవుతున్నారు. ఆనాడు బైబిల్లో క్రీస్తు సంఘంలో ఉన్న ఆ క్రీస్తు సంఘం ఎలాగుందంటే పరిశుద్ధమైన సంఘము, ఏకాత్మ కలిగిన సంఘము, అది దేవుని సంఘము. అదే మనం ఇప్పుడు ఈరోజు మనం చేస్తున్నామని మనం అనుకుంటున్నాం కాబట్టి ఇది చాలా తప్పు. మరి ఇది చెప్పుతున్నారు కానీ దీన్ని ఆచరించటం లేదు.
చెయ్యి ఆచరణ. అవును.
ఆచరించకుండా మళ్ళీ యేసు ప్రభు శరీరాన్ని పాపపు శరీరం చేస్తున్నారు. యేసు ప్రభు శరీరాన్ని పాపపు శరీరం చేస్తున్నారు. యేసు ప్రభువు శరీరం అంటే దీనికి అర్థం ఏంటో తెలుసా? ఏ కలంకం లేని, ఏ కలంకం లేని భార్య యేసు ప్రభు భార్య.
అవును.
అవునా?
అవును.
యేసు ప్రభు భార్య కలంకం లేనిది. అది కొరింథీ పత్రిక పదకొండు మూడులోనే ఉంటది, రెండోలో చదవసరం లేదు. ఏ కలంకం లేని దానిగా కన్యకగా నేను క్రీస్తుకు ప్రదానం చేస్తానని రాయబడి ఉంది.
అవును.
కన్యక అంటే అర్థం ఏమిటి?
ఏ
ఏ పురుషుని ప్రేమించినామా, ఎవరిని ప్రేమించినామా కన్యక అంటే?
అవును.
ఎవరిని శత్రుఆడినామా కన్యక అంటే? కన్యక అంటే మాటలా?
మరియ కూడా కన్యకే, మరియమ్మ గారు కూడా కన్యకే.
అవును.
అంటే మాటల పాపము లేనిదిగా, పాపము అంటనిగా, పరిశుద్ధురాలుగా ఉండాలి. అది క్రీస్తుకు సాదృశ్యం కన్యక. ఇప్పుడు చెప్పండి, దీనికి అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఈ ఆత్మలో ఉంటే నువ్వు కన్యకగా ఉంటావు. ఆత్మే నిన్ను నడిపించేది, ఆత్మే నిన్ను శుద్ధి చేసేది, ఆత్మే నిన్ను ఏమి దూషణ మాటలు మాట్లాడకుండా ఆఫ్ చేసేది ఆత్మ. అవునా? ఆత్మే. నువ్వెవరినైనా మాట జారి అనాలంటే మాట జారి అనాలంటే ఆత్మ ఆఫ్ చేపించింది. లేదు, నువ్వు దేవుని పిల్లవి, దేవుని బిడ్డవి, దేవుని భార్యవి, నువ్వు ఆ కలంకురాలుగా ఉండొద్దు, నీ ప్రాణమునంతగాల పరిశుద్ధులక్క పరిశుద్ధులక్క ఉండవు అని ఆత్మ మనం నడిపించింది. అవునా? ఆత్మ లేని సంఘాలు ఈనాడు, ఆత్మ లేని సంఘాలు కూడా మేము పరిశుద్ధులమే అంటున్నారు. ఆత్మ అంటే వాళ్ళకి తెలవదు. నీకు ఆత్మ తెలవనప్పుడు పరిశుద్ధం అనేది ఎలా చెప్పగలుగుతున్నావు? నీకు ఆత్మ అంటేనే తెలవదే, నీకు బైబిల్ ఎట్ట అర్థమవుతుంది? అంటే పరిశుద్ధాత్మ లేనివాడు నావాడు కాదని రోమా పత్రికలోనే భద్రంగా రాశాడు పౌలు గారు. ఆత్మ లేనివాడు నావాడు కాడని కూడా చెప్పాడు. మరి ఆత్మ లేకుండా ఈ సంఘాన్ని ఎలా పోషించి నడిపిస్తున్నావు అని అంటే, సింపుల్గా నేను చెప్పాలంటే ఈనాడున్న బోధకులు ఆనాడున్న బోధకుల్ని పోల్చుకొని చెప్పుకుంటారు కానీ అనుసరించరు. ఈనాడున్న బోధకులు మొత్తం ఎవరంటే ఘోరమైన తోడేళ్లు, మందలు కనికరించరు, మందను కనికరించరు. ఈ లోక సంబంధమైన వాటి మీద, ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశలు పెట్టుకొని వారికి ఈ లోకంలో సుఖంగా జీవించాలి కాబట్టి మరి అయ్యో ఆ వారికి పనికొచ్చే మాటలు చెప్పాలి తప్ప వీరిని బతికించి పరలోకానికి పంపించాలని ఇలాంటి స్వభావం అయితే ఈనాడు బోధకులకు లేదు. అలాగుంటే మీరమ్మ మీరు కన్యకగా ఉండాలంటే ఏకాత్మగా ఉండాలి, ఏ ఆటంకం లేకుండా ఉండాలి, ఏ గొడవలు లేకుండా ఉండాలి. మీరందరూ అలాగ ఉన్నప్పుడే యేసు ప్రభుకు భారీగా ఉంటారు అని చెప్పాలి కదా. అలా చెప్పటం లేదు. ప్రభు బల్లా వచ్చేసరికి ఏం జరుగుతుంది? ప్రభు బల్లా వచ్చేసరికి అందరూ ఏకమవుతున్నారు. చదవండి, చదువుకుంటారండి. ఆ పద్దెనిమిదో వాక్యం, పద్దెనిమిదో వాక్యం, ఒకటో కొరింథీ పదో పదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం.
శరీర ప్రకారం ఇశ్రాయేలీయులను చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు శరీరము
శరీర ప్రకారమైన శరీర ప్రకారమైన ఇశ్రాయేలుని చూడుడి, ఆ బలిపించ బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠముతో పాలివారు కారా?
కారా?
పంతొమ్మిదో వాక్యం.
ఇక నేను చెప్పలేదే
ఇక నేను చెప్పినదేమే ఏమి?
విగ్రహ
ఆ విగ్రహార్పితంలో ఏమైనా ఉన్నదైనను, విగ్రహములలో ఏమైనా ఉన్నదైనను చెప్పేదనా?
విగ్రహములో ఏమైనా ఉన్నదైనా చెప్పేదనా?
లేదు.
లేదు కానీ
కానీ ఆ అన్యజనులు అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దెయ్యములకి అర్పించుతున్నారు చెప్పుతున్నారు.
అర్పించు బలులు దేవునికి కాదు, దెయ్యములకే అర్పించుతున్నారని చెప్పుతున్నాను. మీరు దెయ్యములు దయ్యములు
మీరు అది మీరు దెయ్యములతో పాలువారై పాలువారవుట నాకు ఇష్టంలో ఇదే అనమాట.
పాలువారగుట నాకు ఇష్టం లేదు.
మీరు దెయ్యాలతో పాలువారై ఉండొద్దని కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తుండ్రు. మీరు దెయ్యాలతో పాలువారంటే అర్థం ఏంటి? దెయ్యాలంటే ఎవరు? దేవునికి పనికిరాని వారు.
అవును.
దెయ్యాలంటే దేవునికి పనికిరాను. దేవునికి పనికొచ్చారు దేవుని కుమారులు, దేవునికి పనికొచ్చేవారు దేవుని పిల్లలు, దేవుని సంఘము. దేవునికి పనికిరాని వారు దెయ్యాలు. దెయ్యాలంటే అర్థం ఏంటి? దెయ్యపు మాటలు, దెయ్యపు సూపులు, దెయ్యపు శాట్లాలు అంటుంటారే. ఆ శాట్లాలు ఉండోళ్ళు ఈ బల్ల ఆరాధన తీసుకోవచ్చా? తీసుకోకూడదు. అదే అంటున్నాడు ఇక్కడ. మీరు మీరు ఇరవై ఒకటో వాక్యంలో ఒకటో కొరింథీ, ఎందుకంటే వాక్యము లేకుండా ముందు ఆ చెప్పలేరు ఎవరైనా.
ప్రభువు మీరు ప్రభు
వాక్యము అలా చూపిపోతే మాత్రము దొంగ అని చెప్తా కూడా. ఎందుకంటే వాక్యం ఎవరు? ప్రభు.
ప్రభు
ప్రభువును ముందు పెట్టినాక నువ్వు చెప్పు ఒక మాట సరిపోద్ది.
మీరు మీరు ప్రభు పాత్రలోని దయ్యము పాత్రలోని కూడా త్రాగనేరం.
ఆ మీరు మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది తాగనేరరు. నా ప్రభు బల్ల మీదను ఉన్న దానిలోనూ దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోనూ.
ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొందనేరరు.
ఇప్పుడు చెప్పండి, ప్రభు రాత్రి భోజనంలోని ప్రభు బల్ల ఉందంట, దెయ్యముల బల్ల ఉందంట.
బల్ల ఉందండి.
ఇప్పుడు దెయ్యం బల్ల అంటే ఏంటంటే ఎవరు ఇష్టంగా వాళ్ళు బతికొచ్చి, ఇక్కడ చెప్పిన మర్మం అదే.
అవును,
ప్రభు బల్ల అంటేనే ఏకాత్మగా కూడి ఒకరికి ఒకరు కపటము లేని వారు.
చేసే
మీకు అర్థం తెలుసు, మీకు అన్నీ తెలుసు, కాకపోతే శరీర కోరికల కోసం మీరు తప్పిపోతున్నారు. కరెక్ట్ అని మాట?
కరెక్టే.
ఈ వాక్యము తెలుసు, ఎలా బ్రతకాలని తెలుసు, దేవుడి భార్య ఎలా ఉండాలో తెలుసు, అన్నీ తెలుసు. కానీ మీ శరీరాన్ని మిమ్మల్ని తప్పెత్తుంది. అందుకే ఉంది దెయ్యముల బల్లాలోది ప్రభు బల్లాలోది కూడా మీరు త్రాగనేరరు అంటే అర్థం ఏంటి?
ప్రభు
దెయ్యముల బల్ల అంటే ఏంటంటే వారి ఇష్టం వచ్చినట్లు ఈ ఆరు దినాలు వారి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకొని దెయ్యం శాట్లాలు చేసి దెయ్యములో ఉండి ప్రభు రాత్రి భోజనం ఆదివారం వచ్చినాక ఆ రొట్టె ఇరిస్తే నేను పరిశుద్ధురాలను అవుతున్నాను అనుకొని ఇలా ఫీల్ అవుతారు. వాళ్ళు దెయ్యాలు కదా.
దయ్యాలే.
ఎవరైనా అంతే, నీ ఇష్టం వచ్చినట్టు తిరిగి వచ్చి, నీ ఇష్టం వచ్చిన మాటలు పలికి, నీ ఇష్టం వచ్చినట్లు లంచాలు తిని, నీ ఇష్టం వచ్చినట్లు అందరి కొంపలు ఆర్చి ప్రభు బల్లాలో తింటే దేవుడు ఏమన్నా ఊకుంటాడనా? ఇప్పుడు తిన్ను, ఇప్పుడు తిను పర్వాలేదులే, ఇప్పుడు తిను, తర్వాత ఈ భూమి మీద సుఖంగా బ్రతుకు, భూమి మీద సుఖంగా బ్రతుకు. ఆ చూడండి అపొస్తలుల కార్యాలలోని అదే అదే కొరింథీ పత్రికలోని ఇప్పుడు పదకొండో అధ్యాయంలో, పదకొండో అధ్యాయం కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఆ ఇరవై నాలుగు నుంచి చదువుకుందాం.
ఇరవై నాలుగు కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు.
ఆ ప్రకారమే
ఇప్పుడు రొట్టె రొట్ల మీరు మీరే రొట్టె రొట్ల దాంట్లో మాట నేర్చుకుంటున్నాం.
ఇరవై నాలుగే కదా.
ఇరవై నాలుగు పదకొండు ఇరవై నాలుగు. దానిని విరిసి ఇది మీ కొరకైన నా శరీరము.
ఈ నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పాను.
అది నా శరీరం తిన్నప్పుడు ఏం చేయాలి? నన్ను జ్ఞాపకం చేసుకుంటాను, అంతేనా?
అంతే.
అంతేకాదుంది. నన్ను జ్ఞాపకం చేసుకుంటే అర్థం ఏంటి? నీ ముసలోళ్ళు నీ బంధువులు ఎవడన్నా చస్తే సంవత్సరం జ్ఞాపకం చేసుకోవటం ఇది కాదే.
ప్రభు ప్రభువును జ్ఞాపకం.
ప్రభువుని జ్ఞాపకం చేసుకోవటం అంటే ఏంటి? ప్రభు పరిశుద్ధుడు, ప్రభు నీతిమంతుడు, ప్రభు దేవుడు, ప్రభు అనుభవించిన బాధలని అనుభవించాలి.
అవును,
ఇవన్నీ చేసి పరిశుద్ధమైన శరీరాన్ని మనకి అర్పించాడు అని జ్ఞాపకం చేసుకోవాలి, అంతేనా?
చేసుకోవాలి. అవును.
జ్ఞాపకం అంటే ఏమనుకుంటున్నారు? ప్రభు మనకు ఆనాడు అర్పించిండ్లే, కానీ ఈ రొట్టె మనం తిందారా అని తినిపోయినాం అనుకో, తినిపోతే ఏం జరిగిద్దో తెలుసా? చదువుకుందాం, మంచిగా చదువుకుందాం, తినిపోతే ఏం జరిగిద్దో.
మీరు ఈ రొట్టెను తిని ఈ రొట్టెను తిని ఈ పాత్రలో తాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్ర ప్రచురించము కాబట్టి ఎవడ
ఈ రొట్టె ఇరవై ఆరు, మీరు ఈ రొట్టెను తిని తాగునప్పుడల్లా మా ఆయన మరణమును, అది అంటే అర్థమేంటి? ప్రభు వచ్చే వరకు మరణమును ప్రచురం చేయాలంటే అర్థం ఏంటంటే ఆయన వాక్యాన్ని బోధించాలి.
అవును. కాబట్టి ఎవడను
ఇప్పుడు ఇక్కడ రొట్టె తీసుకునే వాళ్ళు ఎవరు? ఏడు రొట్టె తీసుకునే వాళ్ళు ఎవరు? ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురం చేయాలంటే ప్రకటించాలి.
ప్రకటి అవును.
ప్రకటించేవారు ఈ రొట్టెల భాగస్తులు. ఎవరు భాగస్తులు రొట్టెలో?
ప్రకటి
యేసు ప్రభు శరీరాన్ని అది తినేవారు, రొట్టెలో భాగస్తులైన వారు ఆయన మరణాన్ని ప్రచురం చెప్పటం.
తిని
ఇదిగో ప్రభు మన కోసం ఇలా వచ్చాడు, ఇలా చనిపోయాడు, మనం కూడా ప్రభు మనసును ధరించుకొని ప్రభు కోసం బతికి చచ్చిపోవాలి.
చెప్పాలి.
ఇది సువార్త.
అవును.
మీరు వైన కాడ ఏం మాట్లాడతారు? ఇది చెబుతారా?
వే వేరే వేరే మాట.
చెప్పరు. ఏం చెబుతారు అంటే మీ ఇష్టం వచ్చింది, అదిగో ఆయన అట్లా, ఈయన ఇట్లా, ఆయన అట్ల జాతర, ఈయన ఇట్ల జాతర, వాళ్ళు ఈయన మీద ఏడుస్తాడు, వీడు వాడి మీద. అసలు మీకు అది తెలిస్తేగా ఈ మాటలు అంటానికి మీకు అది తెలియదు కాబట్టి అలా అనగలుగుతారు. అలా అనకుండా చేసేది ఎవరు అంటే ఈనాడుండ దొంగ బోధకులు, వీళ్ళనే కోర కోరమైన తోడేళ్ళు అనడం. ఎందుకు చెబుతున్నా ఈ మాట? నిజంగా నువ్వు క్రైస్తవురాలు అయితే ఏం చేయాలి?
దేవుడు
క్రైస్తవురాలు అయితే గలతీ పత్రిక మూడు ఇరవై ఏళ్ళు ఉంటుంది, క్రీస్తును ధరించుకున్నవారు.
అవును.
క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తును ధరించుకున్నవారు.
ధరించు.
క్రీస్తును ధరించుకోవటం అంటే అర్థం ఏంటి? అర్థమైందా? ఆయనదంతా, ఆయన పోలికంతా కూడా ఆయనదంతా ధరించుకోవటం అంటే సేమ్ టు ఆ తండ్రి ఏం పని చేస్తుండో కొడుకు అదే పని చేస్తుండో అనుకోరా?
అనుకుంటారు.
అది ధరించుకోవటం అంటే.
అవును.
ఆ తల్లి ఏం పని చేస్తుందో తల్లి మంచిది కాబట్టి ఆ బిడ్డ కూడా మంచిగానే ఉంది.
మంచిదే.
అది ధరించుకోవటం అంటే పోలిక అంటారు దీన్ని. ధరించుకోవటం అంటే క్రైస్తవులు ఏం ఎవరంటే క్రీస్తును ధరించుకున్నవారు. క్రీస్తును ధరించుకుంటే నీ చాండాలపు మాటలు ఎందుకు వస్తాయి?
రావు.
క్రీస్తును ధరించుకుంటే నువ్వు పాపాలు ఎందుకు చేస్తావు? క్రీస్తును ధరించుకుంటే నువ్వు ఈ బల్ల రొట్టెని గురించి నీకు పూర్తిగా అర్థమైంది.
అవును.
నిజంగా నువ్వు క్రీస్తును ధరించుకుంటే ఈనాడు బల్ల ఆరాధనలో పాలు పంచుకునే వారి కాడికి, ఈ బల్ల ఆరాధనలో పాలు పంచుకునే వారి కాడికి పంచుకునే వారి కాడికి బజార్ల మీద తాగి బజార్ల మీద తాగి తిరిగేవారు నయం.
తిరిగే. అవును.
ఈనాడు బల్ల ఆరాధనలో ముఠాయి తీసుకునే వారి బదులు ఈ లోకంలో బజార్ల బట్టి తాక్కుంటా తిరుక్కుంటా ఉండేవాళ్ళు నయం. ఎందుకో తెలుసా? ఏ నాయనా ఇకనైనా దేవుని నమ్ముకో నాయనంటే ఏమంటాడో తెలుసా? తాగుబోతూ ఏమంటాడో?
అవును.
అయ్యా నేను తాగుతున్నయ్యా అంతేనా?
నేను ఆయన. అవును.
అయ్యా నేను తాగుతున్నయ్యా, నేను దేవుళ్ళలోకి రానన్నా.
రాలేను.
ఆ తాగుబోతోడు అయినా సరే దేవుణ్ణి గొప్పోడుగా చేస్తుండవు.
గ్రహించే. అవును.
ఆ తాగుబోతోడైనా బజార్లో ఏమిటుండా తాగుబోతులైనా దేవుణ్ణి గొప్పోడిని చేస్తున్నారు.
అవును.
కరెక్టేనా?
కరెక్టే.
అది ఎందుకు చెప్తుంది ఈ మాట? ఉంటేనే నీతిగా ఉండు, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్లు పాపం చేసుకుంటా బో ఈ లోకంలో పడి. నువ్వు బైబిల్ నీ ఒక్కడిది కాదు కదా, నీ ఒక్కడికి వర్తించేది కాదు కదా. ఇది ఏక ప్రపంచం, ఒక దేశం కాదు, భూమి మొత్తానికి వర్తించే గ్రంథం ఇది. దీంట్లో నువ్వు పాలు పొందాలంటే మాటలా?
కాదు.
ఇందులో ఈ గ్రంథం ప్రకారం బతకాలంటే నీ ఇది మాటలా కాదే.
కాదు.
ఈ గ్రంథం పథకం, ఈ గ్రంథంలో ఉండట్టు బ్రతకాలంటే అమ్మో, ఆనాడు క్రైస్తవులు లేరు, క్రైస్తవులు ఉండరు కూడా.
చాలా.
నిజంగా బైబిల్లో ఉండదు ఉండట్టు చెప్తే ఉండదు ఉండట్టు చెప్తే అసలు క్రీస్తుని నమ్మరు, వామ్మో మేము రామాడుకంటారు.
అవును.
ఉండదు ఉండట్టు చెప్తే. అయితే బైబిల్ అడ్డం పెట్టి మీరు ఎంత పాపం చేసినా పర్వాలేదు, మీరు ఎంత పాపం చేసినా పర్వాలేదు, ఎంత తాగుబోతు అయినా పర్వాలేదు, మన క్రీస్తు కరుణామయుడు దయామయుడు, ప్రార్థన చేస్తే నీ పాపాలు తీసేస్తాడు అని ఇలా బోధిస్తున్నారు. అవునా కదా?
అవును.
అబద్ధం మాటలా నేను చెప్పేది కాదు.
కాదు.
దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు దీవించడాను కానీ దీవించబడి వారు ఎలాంటి వారు నువ్వు అని తెలుసుకున్నావా? అది నీకు తెలియదు.
తెలుసు. అవును.
నువ్వు ఎందుకు దీవించుతున్నావు? నీ దగ్గరకు ఆ మనిషి వస్తే నీకు ఒక వంద రూపాయలు కానుకొచ్చింది. నీ సంఘంలో పది మంది కూడితే నాకు పది వందలు వస్తాయి, ఐదు వందలు అంటే నేను డబ్బును చూసుకొని నేను చచ్చిపోతా, నాతో పాటు మీరు చచ్చిపోతారు.
వెయ్యి.
అవునా?
అవును.
అదే తిమోతితో చెప్పింది, తిమోతి నిన్నును నీ బోధ విని వారు రక్షించుకున్నాడు అంటే ఈ వాక్యం అర్థం కాలేదా ఈనాటి బోధకులకి?
నీ నీ బోధ రక్షించు.
అర్థమైనా సరే అయిపోయింది, అర్థమైనా సరే మా దేవుడు నమ్మదగినవాడు, నా భర్త చాలా మంచోడు, నా భర్త నేను ఊరంతా తిరిగి వచ్చినా నా భర్త నన్ను ఏమంటావు అనుకునే వారికి ఇంకెవరు చెప్తారు?
చెప్పాలి. అవును. నన్నేమను. అది.
అవునా?
అవును.
కొన్ని ఇట్లలో వాట్సాప్లో నేను చూస్తూనే ఉన్నా, బా భర్తనే కొడుతుంది భార్య, ఈ ఇష్టం వచ్చినట్టు తిరిగి వచ్చి ఈ ఇష్టం వచ్చినట్టు తిరిగి వచ్చి భర్తనే కొడుతుంది. అంటే పక్కోడు ఉంటే అంతే కదా, కొంత లావాడు లావాటా ఉంటే ఇక బక్కోడు ఉంటే ఇక అంతే కొట్టింది కదా.
అవును. నా ఆ!
చూసినవా? అసలు ఈ బక్కోడైనా బలిసినోడైనా పురుషులు ఎవరో తెలుసా? పురుషులు దేవుని పోలిక, జ్ఞాపకం పెట్టుకోండి.
దేవుని అవును.
పురుషులు దేవుని పోలిక.
దేవుని
తాగుబోతూ తిండిపోతూ ఉండాలన్నది అది దేవుని చిత్తం ఎలాగుందో అది దేవుని మేము భారం వేద్దాం.
అవును.
నువ్వు చెప్పేది చెప్పు, కానీ అలాగా కూడా లేదు ఇప్పుడు, అలాగ లేదు కూడా, చాలా మారిపోయింది.
మారదు.
కాబట్టి బల్ల ఆరాధనలో పాలు పుంజుకోవాలంటే నీతిగా ఉండాలి, ఏ కపటం లేకుండా ఉండాలి, ఏకాత్మ కలిగి ఉండాలి.
అవును.
అప్పుడు బల్లాలో పాలు పంచుకోవాలి తప్ప మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మన ఇష్టం వచ్చినట్టు గొడవలు పెట్టుకొని, మన ఇష్టం వచ్చినట్టు బల్లాలో రొట్టె తీసుకుంటే ఏం జరిగిద్దంటే మీరు చదవవసరం లేదు.
చెయ్యి.
ఏమంటే కొంతమంది రోగులైతున్నారు, చాలామంది చచ్చిపోతున్నారు.
రోగాలు అవును.
సావటానికి కారణం ఈ బల్ల ఆరాధన కూడా.
అవును.
చాలామంది చచ్చిపోవటానికి బల్ల ఆరాధన అనవసరంగా తీసుకొని చచ్చిపోతున్నారు, వాళ్ళు నరకానికే పోతున్నారు, డౌట్ లేదు. కరెక్ట్ అబద్ధం లేదు.
నిజమే.
ఈ రొట్టె ఆరాధన తీసుకుని వాళ్ళని ముందు నరకానికి పోయేది కారణం ఏంటంటే తెలిసి తెలిసి వీళ్ళకి అడిగే శక్తి లేక ఈ సద్దునా బతుకుతున్నా సద్దునా బతుకుతున్నా సంఘాలుండి ఈ సత్యాన్ని ఎట్లా చంపేస్తాను, దేవుడే బతికెత్తానని చెప్పి ఇలాంటి మోసకరమైన మాటలు చెప్పి సంఘాలు మొత్తాన్ని సర్వనాశనం చేసేదే ఈనాటి మారు మనసు లేని బోధకులు, మారు మనసు లేని సంఘాలు, మారు మనసు లేని వారే ఈ రొట్టెలో భాగస్థులవుతున్నారు.
తెలుసు.
ఈనాడు సంఘాలన్నీ కూడా మారు మనసు లేని సంఘాలు ఆటికే ఆశపడుతున్నారు. అలాగొద్దు, ఇకనైనా మనం ఏకాత్మగా ఏకాత్మగా ఉండి ఏకాత్మగా చనిపోవాలని ఒక ప్రయత్నంలో ఉండండి తప్ప రొట్టె తీసుకున్నంత మాత్రం మీరు పరలోకం పోరు, మీరు ఇది తీసుకున్నంత మాత్రం పరలోకం పోరు, అంతా ఉత్తదే. ఇకనైనా ఆలోచన చేసుకొని ముందుకు సాగుదాం. ఓకే, అందరికీ వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.